If you cannot take it on the chest, you cannot live by the heart. If you cannot take it on the chest, you cannot live by the heart. ఏదైనా సరైన పని చేయడానికి ముందుకు వెళ్తే కష్టాలు లేకుండా ఉంటుందా? అలా జరుగుతుందా? జీవితంలో ఉన్నతంలో ఉన్నతమైన విషయాలు, నిజమైన పోరాటాలు మనం ఎందుకు ఓడిపోతున్నాం? మనము భయపడిపోతాం. ఎందుకంటే నొప్పి వస్తుందేమో, గాయమవుతుందేమో అనుకుంటాం. కానీ మనసు పెట్టి ఏ పని చేసినా, నిజమైన పని చేసినా అందులో గాయం కాకుండా ఉంటుందా? అలా జరగడం సాధ్యమేనా? పడిపోవడం, కూలిపోవడం, పడుకోవడం సులభం. అందులో ఓ రకమైన సౌలభ్యం ఉంటుంది. కానీ లేవడం అంటే మాత్రం ఎప్పుడూ కష్టమే. ప్రాణం పెట్టాల్సి వస్తుంది. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకో. నిన్ను ఎక్కడైనా గులాములుగా మార్చుతుంటే, నీవు ఎక్కడైనా ఓడిపోతుంటే, దానికి కారణం ఎదుటివాడు నీకంటే చాలా శక్తివంతుడని కాదు. కారణం ఎప్పుడూ ఇదే ఉంటుంది. నీవు గాయం తట్టుకోలేక, బాధ భరించలేక భయపడ్డావు. ఎవరు తన ఛాతిపై గాయాలు భరించలేడో వాళ్ళు జీవితాన్ని హృదయంతో జీవించలేడు.